ప్రవచనాలు చెప్పే, నాలుగు మంచి మాటలు చెప్పే గరికపాటి నరసింహశాస్త్రి గారు అంటేనే ముక్కుసూటితనం. ఆయన ముక్కు కూడా అలాగే ఉంటుంది. ఈయన అల్లు అర్జున్ మీద కామెంట్ చేశాడు పుష్ప టైంలో, అండ్ ఇప్పుడు కూడా అది ఇంకా వైరల్ అవుతూనే ఉంది, చర్చాంశనీయంగా మారింది. ఎవడో ఎర్ర ఎర్ర చందనం దొంగతనం చేసేవాడు హీరో ఏమిటండి, పైగా తగ్గేదేలే అంట. తగ్గేదేలే అని ఎవరనాలి? శ్రీరాముడు అనాలి, శ్రీకృష్ణుడు అనాలి. అంతటి వాడా ఈ అల్లు అర్జున్ అంటూ అప్పట్లో మాట్లాడాడు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఓ చించుకున్నారు. ఆయన చెప్పింది ఏంటి? ఒక దొంగని హీరోగా చెప్పడం ఏంటి? సినిమాల్లో చూపించిందే జనం నమ్మడం ఏంటి? పైగా నా మాటలు నమ్మకుండా బయట ప్రపంచం చెప్పే మాటలు, బయట ప్రపంచంలో జరిగేదే నిజమని నమ్మడం ఏంటి అన్నదే పుష్ప టైంలో గరికపాటి గారు మాట్లాడిన మాటలు. అవి ఇప్పుడు కూడా ఇంకా రాసుకుంటూనే ఉన్నాయి. చాలా చోట్ల గరికపాటి గారు నిజాలే మాట్లాడుతూ ఇలా మనసులో ఏవి దాచుకోకుండా ఓపెన్గా బయటికి చెప్పడం వల్ల ఎన్నో విమర్శలకి గురయ్యారు. నిజంగా ఆయన వంద మాటలు మాట్లాడితే అందరూ వంద మంది వింటారు, కానీ ఇరవై మంది మాత్రమే పాటిస్తారు. మిగతా ఎనభై మంది తగ్గేదేలే అనే రకమే. సో ఫైనల్గా పుష్ప టూ విషయంలో కూడా ఆయన ఏమైనా నోరు జారుతారేమో అని ఎక్కడ పడితే అక్కడ యూట్యూబ్ వాళ్ళు మైకులు పట్టుకొని ఎక్కడ ఎక్కడ దొరుకుతాడా గరికపాటి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఆయన మాట్లాడిన దాంట్లో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పేమీ లేదు అని నాకు అనిపిస్తుంది. ఇలాగే చాలామంది కూడా అనుకున్నారు. ఫ్యాన్ మూడ్ ఎక్కువ ఉండి ఆ ఫ్యాన్ మూడ్లో అల్లు అర్జున్ ఆయన తిట్టలేదు, వెధవ అనలేదు, సన్నాసి కూడా అనలేదు. ఎర్రచందనం ఎర్రచందనం దొంగతనం చేసేవాడిని హీరోగా చూపించారు అని చెప్పాడు. హీరోగా చూపించింది ఎవరు? సుకుమార్. తగ్గేదేలే నీ అవ్వ అనింది ఎవరు? అది పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు చెప్పాల్సిన మాట కదా, శ్రీరాముడు అంతటి వాళ్ళు చెప్పాలి అన్నాడు. ఒక దొంగ చెప్పడం ఏంటి అన్నదే ఆయన ఉద్దేశం, అంతే, వేరే ఏమీ లేదు. అనవసరంగా పిసుక్కొని ఆయన్ని విమర్శిస్తున్నారు. ఆయన భగవంతుడి స్వరూపం. ఎన్నో వేదాలు చదివాడు ఆయన, ఎన్నో పుస్తకాలు చదివాడు. ఆయన ఇచ్చిన జ్ఞానం వల్ల, ఆయన చెప్పే ప్రవచనాల వల్ల వంద మందికి ఆత్మహత్య చేసుకోవాలి అనిపిస్తే తొంభై ఐదు మంది ఆత్మహత్యని విరమించుకున్నారు. మీరు వింటున్నది అక్షర సత్యం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.